అడిగి అడిగి క్వశ్చన్ మొత్తం ఉండు. అన్నా, ఇప్పుడు కౌన్సిలర్లు ఎక్కడ కాకుండా ఇప్పుడు పార్టీ కొంతమంది 12 మంది రాజీనామా చేస్తున్నారు. 12 వాళ్ళు మొత్తం 12 మంది వాళ్ళు ఇప్పుడు ఏ పార్టీకి చెందకుండా ఉంటున్నారు. వాళ్ళని అలాంటి వాళ్ళని మీ పార్టీలోకి ఆహ్వానించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు మా సిద్ధాంతాలకి మాకున్న, ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ అనేది కొన్ని సిద్ధాంతాలతో కట్టుబడి ఉండే పార్టీ. ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటే రెడ్ కార్పెట్ వేసి నేను ఆహ్వానిస్తాను. ఇదైతే వాస్తవం. ఇక్కడికి వచ్చినాకైనా కూడా మా సిద్ధాంతాలను వంట పట్టిస్తాం వాళ్ళకి, ఇదైతే పక్కా.
వైఎస్ఆర్సీపీలో ఏర్పడిన లుకలుకల గురించి మీకు మీ అనుభవంలో ఉండే ఏమన్నా ఉంటే చెప్పండి మీది.
లుకలుకలు అనేవి వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయము, మా పార్టీకి సంబంధించిన విషయం కాదు. బట్ ఇప్పుడు నిన్న మొన్న జరుగుతూ ఉండే విషయాన్ని చూస్తే ఒక ముస్లిం సామాజిక వర్గానికి చైర్మన్ పదవి కావాలని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారు. విషయం అయితే నాకు క్షుణ్ణంగా టోటల్గా తెలిసిందే విషయం అయితే ఇది. ఆశించడంలో అయితే తప్పులేదు. ఎందుకబ్బా అంటే ఈరోజు రాష్ట్రంలో ఫిబ్రవరి 2024లో జగన్మోహన్ రెడ్డి ఒక సర్వే చేయించాడు. ఆ సర్వేని ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి బయట పెట్టిన పరిస్థితే లేదు. ఎందుకబ్బా అంటే దాన్ని ఇంతవరకు ఎవ్వరు బయట పెట్టలే. ఇది ఆ డాటా. ఇది కేవలం ఈ డాటా ఎవరి దగ్గర ఉందబ్బా అంటే గత ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, తర్వాత నా దగ్గర. దీని ప్రకారం చూస్తే ఇప్పుడు ముస్లిం సామాజిక వర్గానికి చెందిన క్యాండిడేటు ఈడ చైర్మన్ కావాలని ఆశతో ఉన్నాడు. అది వాళ్ళ ఇష్టము. బట్ అయితే రాష్ట్రంలో ముస్లిం సామాజిక వర్గం అనేది మొదటి స్థానంలో ఉంది. తర్వాత వచ్చేసి యాదవులు ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతా అంటే కేవలం 4.8% ఉండే రెడ్లు, 3.3% ఉండే కమ్మలు ఈరోజు రాజ్యం వెళ్తా ఉన్నారు. ఇంత పర్సంటేజ్ ఉన్న వాళ్ళు కేవలం ఒక సంవత్సరం మాత్రమే అడుగుతున్నారు. నాకు తెలిసి ఇక్కడ మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి 63లోనో ఏమో ఏర్పడినట్టు నాకు ఐడియా ఉంది. 63 68 సంథింగ్ ఉంది. ఆ సంవత్సరంలో ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ముస్లిం మైనార్టీ యాదవ అయినట్లు చరిత్ర లేదనుకుంటా రాయదుర్గంలో. ఏం ఒక సంవత్సరం ఇస్తే పోయేదేముంది? ఇప్పుడు ప్రతి నాయకుడు ఏం కోరుకుంటున్నాడు? సమన్యాయం కోరుకుంటున్నాడు. సమన్యాయంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ముస్లిమ్స్ లేరు. ఇవ్వండి ఒక సంవత్సరం ఏమవుతుంది, తప్పేం లేదు. నా అనుభవంతో చెప్తున్నా. నేను ఇచ్చేవాడిని కాదు, నా దగ్గర ఏం కౌన్సిలర్లు లేరు వాళ్ళకి మద్దతు ఇచ్చేకి. ఏమంటే సామాజికంగా అందరికీ న్యాయం కలిగే విధంగా ఉండాలని చెప్పేసి చెప్పిన. ఇది నిన్న మీరు జరిగిండే దానికి నా పర్సనల్ ఒపీనియన్.